హాయ్ నేస్తాలు, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Anu challas. నేను చేసేది టమాటా పచ్చి తొక్కండి. టమాటాలని ముందుగా కడుక్కొని మంచిగా ఆరబెట్టాలండి. అవి ఆరిన తర్వాత వాటిని ఇలా ముక్కలు లెక్క కోసుకోవాలి. ఈ ముక్కలలో ఉండే గింజలను ఒక గిన్నెలో వేసుకోవాలి తీసుకొని. చూడండి, ఇప్పుడు నేను ఎలా తీస్తానో అలా తీసుకుంటూ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ గింజలు అనేవి లేకుండా తీసేయాలండి. ఈ తీసిన ఒక్కలని మనం ఎలా అయితే ఉడకబెట్టాలనుకుంటున్నామో టమాటాలని అందులో వేసుకోవాలి. ఆ గంజులో వేసుకోవాలి వీటిని, ఈ టమాటా ముక్కలని వేసుకొని ఇప్పుడు మనం ఈ టమాటా గింజల్లో ఉండే టమాటా రసాన్ని ఇలా జాలితో వడబట్టుకోవాలండి. టమాటా గింజలు అనేవి పడకుండా ఇలా జాలితో వడబట్టుకోవాలి. నేను ఎలా పడుతున్నానో చూడండి, ఇలా వడబోసుకోవాలి ఈ టమాటా రసాన్ని. వడబోసుకొని ఇదే గంజుని తీసుకొని స్టవ్ వెలిగించి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసేయాలండి. ఈ గంజుని స్టవ్ మీద పెట్టి, స్టవ్ అనేది పెద్ద మంటలో ఉండాలండి. ఇప్పుడు ఇందులో కాస్త చింతపండు వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు మనం లవంగాలు, యాలకులు దంచుకోవాలండి. పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎల్లిగడ్డలు తీసుకుందామండి. 2 ఎల్లిగడ్డలు తీసుకొని వాటిని మంచిగా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని ఇందులో నుంచి కొన్ని ఎల్లిపాయలు, ఎల్లిగడ్డ ముద్ద దంచుకోవాలండి. కొన్ని ఎల్లిపాయలు తీసుకొని ఎల్లిగడ్డ ముద్ద దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం పెట్టిన ఈ టమాటా ముక్కలలో నీళ్ళు అనేది లేకుండా మంచిగా కలుపుతూ ఉండాలండి. మొత్తం నీరంతా ఇంకే వరకు కలపాలి. ఇప్పుడు నీరు ఇంకిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం ఆరేదాకా పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆరిన తర్వాత గ్రైండింగ్ చేసుకుందాం. ఈ టమాటాలో ఉండే తొడిమలు రాకుండా మెత్తగా గ్రైండింగ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద దీన్ని పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఇది గంజు పెట్టి ఇందులో దీనికి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడెక్కాలండి. పెద్ద మంటలో పెట్టి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఎల్లిపాయ, మనం పక్కకు పెట్టుకున్న ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని ఇందులో కాస్త మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు టమాటా తొక్కు కాబట్టి మెంతులు ఖచ్చితంగా వేసుకోవాలి. కొన్ని వేసుకోవాలి, అది కూడా బాగా వేసుకోవద్దు. బాగా వేసుకుంటే చేదు అవుతుంది తొక్కు. ఇట్లా ఇవి మంచిగా గోధుమ కలర్ వచ్చేదాకా వేగాలి వీటిని. ఇవి బాగా గోధుమ కలర్ వచ్చిన తర్వాత ఇందులో 2-3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలను వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం 10 నిమిషాల తర్వాత మనం దంచి పక్కకు పెట్టుకున్న ఎల్లిగడ్డల ముద్ద ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. బాగా వేడి ఉన్నప్పుడు వేయద్దు, వేస్తే ఎల్లిగడ్డల ముద్ద మాడిపోతుంది. కొంచెం 10 నిమిషాల తర్వాత వేయాలి. వేసి కలిపేసుకొని ఇది పూర్తిగా చల్లన్న తర్వాత మెంతి పొడి, ఆవపొడి, ఒక కప్పు కారపొడి వేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒక కప్పు, ఇది కిలో టమాటాలు కాబట్టి ఒక కప్పు, నేనైతే ఒక కప్పు వేస్తున్న కారం ఎలా ఉంటే అలా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో మనం దంచి పక్కకు పెట్టుకున్న అది యాలకులను లవంగాల పొడి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక 2 చెంచాలు ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో కండి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, టమాటాది గ్రైండింగ్ చేసుకున్న టమాటా గుజ్జు ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కారం ఉప్పు పట్టేటట్టు ఇవన్నీ మంచిగా ఈ కారం అనేది పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి దీన్ని. ఇంతేనండి, ఇది ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. ఇది కనీసం 15-20 రోజుల దాకా నిల్వ ఉంటుందండి ఈ తొక్కు. ఓకేనండి, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు thanks అండి. బాయ్.